Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే సింపుల్గా వాటర్ పైన అయితే ఫన్నీ బొమ్మను అయితే ట్రై చేస్తున్నా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ప్లేట్లోకి అయితే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ కోసం మేమైతే ఎల్లో కలర్ అయితే యూజ్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మేమైతే బ్లాక్ కలర్ యూజ్ చేసుకొని సర్కిల్ అయితే డ్రా చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే లైట్గా వేసుకున్న తర్వాతకి తర్వాతకి అయితే థిక్గా వేసుకొని సర్కిల్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సర్కిల్ వేసుకున్న తర్వాతకి లోపటినైతే చిన్నగా ఐస్ అయితే డ్రా చేసుకుంటున్నాము. చిన్నగా టూ సర్కిల్స్ అయితే డ్రా చేసుకున్నాము ఐస్ కోసం అయితే. ఫస్ట్ అయితే లైట్గా గీసుకున్న తర్వాతకి మళ్ళీ తిక్కు అయితే డ్రా చేసుకున్నాము ఐస్. ఐస్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మేమైతే రెడ్ కలర్ యూజ్ చేసుకొని మౌత్ అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ మేమైతే బ్లాక్ కలర్ యూజ్ చేసుకొని ఇయర్స్ అండ్ నోస్ అయితే పెట్టుకున్నాము. ఇయర్స్ అండ్ నోస్ పెట్టుకున్న తర్వాతకి మళ్ళీ వైట్ కలర్ యూజ్ చేసుకొని ఐ లోపల అయితే ఇలా అయితే పెట్టుకున్నాము. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి and subscribe for more videos.